మినపదోసలు తిని తిని బోరు కొడితే ఒకసారి ఈ స్టైల్లో ట్రై చేయండి, చాలా బాగుంటుంది. అంతేకాదండి, ఎండాకాలం ఒంటికి కూడా చాలా చలువ, చాలా టేస్టీగా కూడా ఉంటుంది. ఒకసారి ఇలా ట్రై చేయండి. మరి ఇంత టేస్టీ దోశ మీరైతే అస్సలు మిస్ కాకండి. మరి నేను ఎలా చేశానో చూసేద్దాము. పెసరపప్పు అండి, ఎప్పుడు మనం పెసలతో చేసుకుంటాం, కానీ ఈ పెసరపప్పుతో ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. పెసరపప్పు రెండు గ్లాసులు తీసుకున్నానండి. స్టోర్ బియ్యం ఒక గ్లాస్ తీసుకున్నాను. ఒక గ్లాసే తీసుకోవాలండి పెసరపప్పుకైతే. మినప్పప్పుకైతే ఒక గ్లాస్కి రెండు గ్లాసులు వేసుకుంటాము, కానీ పెసరపప్పుకు మాత్రం రెండు గ్లాసులు పెసరపప్పుకి ఒక గ్లాసు బియ్యం అయితే తీసుకోవాలి. అలానే ఒక గుప్పెడు సగ్గుబియ్యం కూడా తీసుకున్నానండి. ఈ సగ్గుబియ్యం చాలా కలర్గా వస్తుందండి, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ముందుగా వీటిని శుభ్రం చేసి నానబెట్టేస్తానండి. సిక్స్ అవర్స్ నానబెట్టుకోవాలి. ఇంకా ఇలా కడిగేసి పక్కనైతే పెట్టేసుకున్నాను. ఇదిగోండి, ఆరు గంటలు నానిపోయిన తర్వాత ఇంకా ఇప్పుడు నేనైతే గ్రైండ్ చేసుకుంటున్నాను. నేనైతే మిక్సీలోనే వేసేస్తానండి. మిక్సీలో వేసినా కూడా చాలా చక్కగా వస్తుంది. ఈ దోశల పిండి ఎక్కువ నిల్వ ఉండదంటారు, కానీ ఒక్కరోజు మాత్రం నిల్వ ఉంచుకోవచ్చండి. రెండు రోజుల కన్నా ఎక్కువ అయితే ఉండదు ఈ పిండి, పాడైపోతుంది పెసరపప్పు కాబట్టి. కానీ టేస్ట్ మాత్రం చాలా బాగుంటుందండి, చాలా ఈజీ కూడా. పెసరపప్పు అయితే తొందరగానే నానిపోతాయి కదండి, బియ్యమే కొంచెం నానటానికి టైం అయితే పడుతుంది. ఇలా అంతా నేను మిక్సీ అయితే పట్టేసుకున్నాను. ఇదిగోండి, ఒక చిన్న గిన్నెలో అయితే తీసుకున్నాను. మనం ఈ పిండిని అప్పటికప్పుడు రుబ్బుకొని దోశలైనా వేసుకోవచ్చు, లేకపోతే ముందు నైటే ఇలా పట్టేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టాలండి. బయట మాత్రం పెట్టకూడదు ఈ పిండి మాత్రం, బయట పెడితే పాడైపోతుందండి పెసరపప్పు కాబట్టి. ఈ దోశలు అయితే మనం మిక్సీ వేసుకోగానే వేసుకొని వేసుకుంటేనే చాలా టేస్ట్గా ఉంటాయండి. ఇంకా నేనైతే ఇలా మిక్సీ పట్టేసి ఒక టెన్ ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత కొంచెం సాల్ట్ వేసి కొంచెం వాటర్ వేసుకొని నాకు సరిపడేంత పలుసుగా అయితే కలుపుకొని ఇంకా దోశలకైతే రెడీ చేసుకున్నానండి. ఇదిగో ఇలా ఉంటే సరిపోతుంది. ఎక్కువ వాటర్ వేసామనుకోండి తొందరగా పలుచన అయిపోయిద్ది పెసరపప్పు కాబట్టి.
ఇదిగోండి దోశలు చూడండి ఎంత కలర్ఫుల్గా ఎంత బాగున్నాయో, చక్కగా గోల్డ్ కలర్ అయితే వచ్చినాయండి. చాలా బాగుంటుంది టేస్ట్ కూడా. మీ అందరు తప్పకుండా ట్రై చేయండి. ఇలా మనం మధ్య మధ్యలో కొంచెం వాటర్ చల్లుకొని వేసుకుంటూ ఉంటే మాత్రం ఇంకా బాగా వస్తాయండి దోశలు. పెనం మీద బాగా కాలినప్పుడు కొంచెం ఒక్క చుక్క నూనె వేసి దానిపైన వాటర్ చిలకరించుకున్నాం అనుకోండి, చక్కగా ఆయిల్ అంతా ఆ పెనానికి స్ప్రెడ్ అయిపోయి చాలా బాగా వస్తాయి దోశలు. ఇదిగోండి ఇంకో దోశ కూడా వేసేసాను. చూడండి ఎంత కలర్ఫుల్గా వస్తుందో, చాలా కలర్గా రెడ్ కలర్గా చాలా బాగా వస్తుందండి. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇవి రెండు దోశలు తింటే చాలండి, కడుపు నిండిపోయినట్లే. దీంట్లోకి ఇంకా మనం పల్లీ పచ్చడి కూడా అవసరం ఉండదండి, అల్ల పచ్చడి ఉంటే చాలు దీంట్లోకి. అల్ల పచ్చడే చాలా బాగుంటుందండి పెసరట్లలోకి. పల్లీ పచ్చడి కొబ్బరి పచ్చడి కూడా అంత టేస్ట్ అనిపించదు. కారపొడి ఉన్నా కారపొడి, లేకపోతే అల్ల పచ్చడి వేసుకొని తింటే మాత్రం రెండు కాంబినేషన్ చాలా బాగుంటాయి. మీ అందరూ కూడా తప్పకుండా ట్రై చేయండి. ముందుగా మీకు ఈ వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ ఒక లైక్ ఇవ్వండి. మన ఛానల్ కొత్త వారు కనుక ఎవరైనా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరెన్నో మంచి వీడియోలతోటి మీ ముందుకైతే వస్తానండి. ఇదిగో చూడండి ఎంత బాగుందో, చక్కగా క్రిస్పీ క్రిస్పీగా చాలా బాగుంటుందండి. నేనైతే అల్ల పచ్చడితో టేస్ట్ చేస్తున్నాను. మీకు ఇష్టం ఉంటే ఇంకా పల్లీ పచ్చడి కూడా చేసుకోవచ్చు, కానీ అల్ల పచ్చడే చాలా బాగుంటుంది. Thank you అండి వీడియో చూసినందుకు. మరో మంచి వీడియోతోటి మీ ముందుకైతే వస్తాను. అంతవరకు ఉంటానండి.